Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆన్లైన్ ద్వారా ఈ యొక్క ఉదయకాల సమయమునందు ఈ యొక్క వేకప్ వార్డ్ను వీక్షించుచున్న ప్రభువునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనములు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుడు మనల్ని ప్రేమించి మన ఆయుష్ను పొడిగించి తన అనుదిన వాత్సల్యమును మన పట్ల చూపించి మరొక దినమును మన జీవితాలకు ఆశీర్వాదకరముగా దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ ఈ దినము కొరకు దేవుడు ఒక వాగ్దాన రూపకమైనటువంటి వాక్య భాగాన్ని దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాగ్దాన రూపకమైనటువంటి లేఖన భాగము ద్వారా దేవుడు మన ఆత్మీయ జీవితంలో మనల్ని మేల్కొల్పి మన బలపరచటానికి తన యొక్క వాక్కును మనకు వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఈ దినము దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వేకప్ వార్డ్, మేల్కొల్పు వాక్యము, వాగ్దాన రూపకమైనటువంటి వాక్య భాగము ఏమనగా లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. నేను మీ మధ్య నడచెదను, మీకు దేవుడనై ఉండెదను, మీరు నాకు ప్రజలై ఉండెదరు. ఇది ఒక వాగ్దాన రూపకమైనటువంటి వాక్య భాగము. దేవుడు మన మధ్య నడుచుట అనగా అర్థం ఏమిటి అంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలు కలిసి ఉన్నాయి. ఆ యొక్క లేఖన భాగాలను ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే, దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందిక, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలై ఉందురు. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాం. మన మధ్యలో ఆయన నివసించి సంచరింతుడు. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనలో ఆయన నివసించటానికి, మన మధ్య ఆయన నివాసము చేయటానికి, మన మధ్య ఆయన నడవటానికి, సంచరించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఇది ఒక వాగ్దానము అని మరి అపోస్తుడైన పౌలు సంఘానికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ఏడో అధ్యాయం మొదటి వచనంలో, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి. ఏమిటి ఆ వాగ్దానములు? దేవుని ఆలయముగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే దేవుడు నివసించటానికి అనుకూలమైనటువంటి స్థలముగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు, మనము ఆయనకు కుమారులమై ఉన్నాము, ఆయన మనకు దేవుడై ఉన్నాడు, మనము ఆయన ప్రజలమై ఉన్నాము అనేటువంటి ఒక వాగ్దానాన్ని ఇక్కడ అపోస్తుడైన పౌలు సంఘానికి గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియులరా, మనము దేవునికి ఆలయమై ఉన్నాం. అనగా దేవుడు నివసించటానికి, దేవుడు సంచరించటానికి అనుకూలమైనటువంటి స్థలముగా మనం మార్చబడ్డాం. ఎప్పుడు మనం మార్చబడ్డాం, ఎలా మనం మార్చబడ్డాము అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలను మనం చూసినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నది. మన దేహములు పరిశుద్ధాత్మకు ఆలయమై ఆలయములై ఉన్నవి. అంటే దేవుని ఆలయముగా, పరిశుద్ధ ఆలయముగా, దేవుడు నివసించటానికి అనుకూలమైన స్థలముగా, దేవుడు సంచరించటానికి, దేవుడు నడవటానికి అనుకూలమైనటువంటి స్థలముగా మనము ఎప్పుడు ఏర్పరచబడ్డాము? ఎలా ఏర్పరచబడ్డాము అంటే ఇరవయో వచనంలో, మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి. మనము ఎప్పుడు దేవుని ఆలయముగా మార్చబడ్డాము అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడగబడినటువంటి దినమందు ఎవరైతే మారుమనసు పొంది తమ పాపముల క్షమాపణ కొరకు రక్షణ నిమిత్తము బాప్తీసమును పొందుతారో, ప్రభు యొక్క మరి సంకల్పమును ఎవరైతే నెరవేరుస్తారో, ప్రభు యొక్క రక్తమందు ఎవరైతే కడగబడతారో వారందరూ కూడా ప్రభువు యొక్క నివాస స్థలముగా, పరిశుద్ధాత్మకు ఆలయముగా, దేవుని ఆలయముగా, దేవుడు నివసించే స్థలముగా, దేవుడు నడవటానికి అనుకూలమైనటువంటి ప్రదేశముగా వారు మార్చబడుతూ ఉన్నారు. అలాగున ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడగబడినటువంటి మనము దేవుని నివాస స్థలముగా ఉన్నాం. దేవుడు మన మధ్య నివసించటానికి, మన మధ్య నడవటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకనే మరి లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం ఇంతకు ముందు చదువుకున్నటువంటి రీతిగా, నేను మీ మధ్య నడిచేదను. ఎవరి మధ్య ఆయన నడిచే నడుస్తానికి ఆయన ఇష్టపడుతున్నాడంటే, తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తమందు కడగబడి పరిశుద్ధపరచబడినటువంటి జనాంగము మధ్య, అనగా విలువ పెట్టి కొనబడినటువంటి మన మధ్య ఆయన నివసించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రభు యొక్క రక్తమందు కడగబడినటువంటి విశ్వాసులైనటువంటి మనలను దేవుడు బలపరచటానికి ఈ యొక్క వాగ్దాన రూపకమైనటువంటి వాక్యాన్ని దేవుడు ఈ ఉదయకాల సమయమునందు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. నేను మీ మధ్య నడిచెదను అనగా రక్షింపబడినటువంటి మన మధ్య ఆయన మరి నివసించటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మన కంటికి కనబడకపోయినప్పటికీ ఆయన మనకు సమీపముగా ఉన్నాడు అని మరి అపోస్తుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో మరి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభు సమీపముగా ఉన్నాడు కనుక దీనిని గుచ్చియు చింతపడకుడు గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి అని సంఘాన్ని బలపరుస్తూ, విశ్వాసులను బలపరుస్తూ, ప్రభువుకి సమీపంగా ఉన్నారు కనుక ప్రభు మనకు సమీపంగా ఉన్నాడు, ఆయన మనలో ఉన్నాడు, మనలో ఆయన సంచరిస్తూ ఉన్నాడు, మన మధ్య నివాసం చేస్తూ ఉన్నాడు, మనతో సహవాసం కలిగి ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు, మన మధ్య ఆయన నడుచుచున్నాడు. కనుక మీరు దేని విషయంలో చింతపడద్దు. మీ ఆత్మీయ జీవితంలో ఎదురవుతున్నటువంటి ఏ సమస్యలకు మీరు భయపడవద్దు, దేన్ని ఏ విషయమైన చింత కలిగి ఉండవద్దు. ప్రభువు మనకు సమీపంగా ఉన్నాడు అని విశ్వాసులైనటువంటి మనలను బలపరుస్తూ ఆ బలపరిచేటువంటి వాక్యాన్నే వాగ్దాన రూపకంగా ఈ ఉదయకాల సమయమునందు దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇంకా ఏ రీతిగా మనల్ని బలపరుస్తున్నాడంటే, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలను మనం చూచినట్లయితే, ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? తన స్వంత కుమారుని అనుగ్రహించుటకు వెనితీయక మన అందరి కొరకు ఆయన్ను అప్పగించినటువంటి వాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహింపడు? ఎంత ఆదరణకరమైనటువంటి మాట. మన విశ్వాస జీవితంలో మనకు ఎదురవుతున్నటువంటి సమస్యలను బట్టి కృంగిపోతూ, మనల్ని ఆదరించేవారు లేక, మన యొక్క రోగముల చేత, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల చేత, అనేకమైన ప్రతికూలమైన పరిస్థితుల చేత కొట్టబడుతూ మరి విశ్వాసంలో కృంగిపోతూ ఉంటే దేవుడు మన బలపరుస్తూ మనల్ని మేల్కొల్పుతూ దేవుడిస్తున్నటువంటి మాట, తన సొంత కుమారుణ్ణే మనకు అనుగ్రహించడానికి దేవుడు ఏమాత్రము వెనుకాడలేదు. దేవునికి తన కుమారుడి కంటే విలువైనది ఏదీ కూడా లేదు. అటువంటి సొంత కుమారుడే మనకు అనుగ్రహించినటువంటి వాడు, మన కొరకు ఆయన అప్పగించినటువంటి వాడు సమస్తాన్ని ఎందుకు ఇవ్వడు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనల్ని బలపరచడానికి ఈ మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడు మనకు సమీపంగా ఉన్నాడు. దేవుడు మనలో సంచరిస్తూ ఉన్నాడు. దేవుడు మనకు దూరంగా లేడు. ఆయన మన ప్రార్థనను ఆలకించేవాడుగా ఉన్నాడు. దేని యందు చింతించవద్దు. ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపన పూర్వకంగా దేవుని యొద్దకు మనం వెళ్ళి ఆయనకు మన విన్నపములను తెలియచేసినట్లయితే ఆయన మన ప్రార్థనను ఆలకించి మన ప్రార్థనలకు సమాధానం ఇచ్చేటువంటి వాడుగానున్నాడు. కాబట్టి విశ్వాసులైనటువంటి వారు, ప్రభు యొక్క రక్తమందు కడగబడినటువంటి వారు, మనకు ఎదురవుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో కృంగిపోకుండా వాక్యమును బట్టి బలపడి ఆ వాక్యము ద్వారా దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన మన మధ్య నివాసం చేస్తూ ఉన్నాడు. మీ మధ్య నేను నడిచెదును అని ఆయన చెప్పాడు కనుక ఆయన మనకు సమీపంగా ఉన్నాడు, మన మధ్య ఆయన సంచరించుచున్నాడు అనేటువంటి ఈ వాగ్దానాన్ని బట్టి విశ్వాసంతో దేవుని వైపు చూచి మన యొక్క శ్రమల్లో, మన యొక్క ఇబ్బందుల్లో, మన యొక్క వ్యాధుల్లో, మన యొక్క బాధల్లో బలము కలిగి ఆయన యొద్ద నుండి కృపను పొందుదాం. అలా మనల్ని బలపరచటానికే ఈ ఉదయకాల సమయమందు దేవుడి యొక్క లేఖన భాగాన్ని వాగ్దాన రూపకంగా మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అదే రీతిగా ఇంకా బలపరుస్తూ ఏమంటున్నాడంటే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుంచి మనం చూచినట్లయితే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మన పట్ల ఎంత బలమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉన్నాడు అంటే, ఆ ప్రేమ నుంచి మనల్ని ఎడబాపేటువంటి వాడు, ఎడబాపేటువంటిది ఏది కూడా ఈ లోకంలో లేదని సెలవిస్తూ ఉన్నాడు. శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇంకా ఏమంటున్నారంటే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలలో, మరణమైనను, జీవమైనను, దేవదూత అయినను, ప్రధానులైనను, ఉన్నవైనను రాబోవునైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. అంత మాత్రమే కాదు, ఇంకా ముప్పై ఏడవ వచనములో మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఈరోజు మనకున్నటువంటి ఈ సమస్యలను, ఈ యొక్క బాధల్లో, ఈ యొక్క ఇబ్బందుల్లో, వీటన్నిటి మీద కూడా దేవుడు మనకు విజయమును అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆ విజయాన్ని మనం పొందాలి అంటే మనం చేయవలసింది ఏమిటి అంటే, మనకు సమీపంగా ఉన్న ప్రభువును మనం విశ్వాసముతో ప్రార్థించి ఆ ప్రభువు ద్వారా మనం వీటన్నిటిలో కూడా విజయాన్ని పొందాలనేటువంటి ఉద్దేశంతో నేను మీకు సమీపంగా ఉన్నాను, నేను మీ మధ్య సంచరించుచున్నాను, నేను మీ మధ్య నివాసము చేయుచున్నాను, నేను మీకు సమీపంగా ఉన్నాను అని విశ్వాసులైనటువంటి మనలను బలపరచటానికే ఈ ఉదయకాల సమయం నందు దేవుడి యొక్క లేఖన భాగాన్ని వాగ్దాన రూపకంగా మనకు అనుగ్రహించి ఆ యొక్క లేఖన భాగాన్ని మనకు గుర్తు చేస్తూ మన విశ్వాసంలో మన బలపరుస్తూ మనల్ని విశ్వాసంలో మేల్కొల్పుతూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దాన రూపకమైనటువంటి లేఖన భాగము లేవీయకాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం, నేను మీ మధ్య నడిచెదను, మీకు దేవుడునై ఉండెదను, మీరు నాకు ప్రజలై ఉండెదరు. నేను మీ మధ్య నడిచెదను, నేను మీకు దేవుడినై ఉన్నాను, మీరు నాకు ప్రజలై ఉన్నారు. నేను మీకు తండ్రినై ఉన్నాను, మీరు నాకు కుమారులై ఉన్నారు అని దేవుడు ఈ వాగ్దానాన్ని ద్వారా మన బలపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సమీపంగా ఉన్నాడు, ఆయన మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు, ఆయన మన మధ్య నడుచుచూ ఉన్నాడు, మన ప్రార్థనను ఆలకించువాడై ఉన్నాడు. తన సొంత కుమారుణ్ణి మనకు అనుగ్రహించటానికి, మనకు అప్పగించటానికి ఏమాత్రం వెనుకాడనటువంటి దేవుడు సమస్తమును ఎందుకు ఇవ్వడు అని అపోస్తుడైన పౌలు ప్రశ్నిస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపేది ఈ లోకంలో ఏదైనా ఉన్నదా అని అపోస్తుడైన పౌలు ప్రశ్నిస్తూ ఉన్నాడు. వీటన్నిటిలో ఏ శ్రమలనైతే మనం అనుభవిస్తున్నామో, ఏ బాధల్లో అయితే ఉన్నామో, ఏ దుఃఖంలో అయితే ఉన్నామో, ఏ నిందలు, ఏ అవమానాలను అయితే మనం అనుభవిస్తున్నామో వాటన్నిటినీ కూడా, వాటన్నిటి మీద కూడా ప్రభువు మనకు విజయమును అనుగ్రహించేటువంటి వాడుగానున్నాడు. ఆయన మనకు సమీపంగా ఉన్నాడు, మనలో సంచరిస్తూ ఉన్నాడు, మన మధ్య ఆయన నడుచుచున్నాడు అనేటువంటి ఈ వాగ్దానాన్ని ఆయన గుర్తు చేస్తూ, ఈ లేఖన భాగాన్ని దేవుడు మనకు గుర్తు చేస్తూ మన విశ్వాసాన్ని సరిచేయటానికి, మన విశ్వాసంలో బలపరచబడటానికి, విశ్వాసంలో బలమును పొందటానికి దేవుడి యొక్క లేఖన భాగాన్ని వాగ్దాన రూపకంగా వేకప్ వాడుగా మేల్కొల్పు వాక్యముగా దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ వాక్యమును చేత పట్టుకొని మనము ఇట్టి వాగ్దానాలు మనకున్నవి కనుక మనము భయపడక విశ్వాసముతో ప్రతికూల పరిస్థితుల్లో విజయాన్ని అనుగ్రహించే దేవుని వైపు చూచుచు ముందుకు సాగిపోదాం. అట్టి భాగ్యాన్ని దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన ప్రభువ, మహోన్నతుడా, నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి ఈ ఉదయకాల సమయమునందు మమ్మల్ని మేల్కొల్పటానికి, మా విశ్వాసంలో మమ్మల్ని బలపరచటానికి మీరు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఈ వాగ్దాన రూపకమైన లేఖన భాగాన్ని మేము స్వతంత్రించుకొని నీవు మాకు సమీపంగా ఉన్నావని, మా మధ్య సంచరిస్తూ ఉన్నావని, మా మధ్య నీవు నడుచుచున్నావని, మాకు దేవుడివై నీవు ఉన్నావని, మాకు తండ్రివై నీవు ఉన్నావని మేము గుర్తెరిగి మేము విశ్వాసముతో నీ వైపు చూచుచు మా పరిస్థితుల వైపు చూడక నీ వలన మేము జయము పొందటానికి ప్రభువా మాకు సహాయం చేయమని మీరు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ, ఎందరైతే మరి యొక్క వేకప్ వాడిని వీక్షించుచున్నారో వారందరినీ కూడా ఈ యొక్క వాక్యము ద్వారా బలపరచమని, ఈ వాక్యము ద్వారా స్థిరపరచమని, ఈ వాక్యము ద్వారా వారికి ఉన్న ప్రతికూల పరిస్థితుల నుండి వారిని తప్పించి దాని మీద వారు విజయం పొందినట్లుగా సహాయం చేయమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నీ ప్రియకుమారుడు మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.